గుంటూరు స్తంభాలగరవుమెయిన్ రోడ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన holistic physio cure the advance physiotherapy and acupuncture clinic ను గుంటూరు పశ్చిమ, తూర్పు ఎమ్మెల్యేలు గల్లె మాధవి, మొహమ్మద్ నజీర్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ క్లినిక్ నిర్వాహకులు doctor Anwar Basha, doctor Mastan Vali, doctor సుధీర్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఫిజియోథెరపీ, ఆక్యుపంక్చర్ వైద్య సేవల పట్ల ప్రజలు ఆదరణ చూపుతున్నారని తెలిపారు. దీర్ఘకాలిక నొప్పుల నుంచి ఉపశమనం పొందేందుకు ఈ ట్రీట్మెంట్ దోహదపడుతుందన్నారు.
छोटी ఉంది బేబీ.
హాస్పిటల్ ఒకటి ఓపెన్ చేసుకోవడం జరిగింది. అన్వర్ గారు, మస్తాన్ వలీ గారి ఆధ్వర్యంలో వారు ఈ యొక్క క్లినిక్ ని ఓపెన్ చేయడం జరుగుతుంది. మందులకి నయం కాని ఎన్నో రుగ్మతలకి, మందులతో పనిలేని ఎన్నో జబ్బులకి ఈ రోజు మనకి ఫిజియోథెరపీ, ఆక్యుపెంచర్, ఆక్యుప్రెషర్ ఇలాగ ఎన్నో వైద్య విధానాలు అందుబాటులో ఉంటున్నాయి. వీటన్నిటికీ కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నో మెడిసిన్ నో సర్జరీ అనే ఒక నినాదంతో, నో సైడ్ ఎఫెక్ట్స్ అనే ఒక నినాదంతో ఈ యొక్క క్లినిక్ ని ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. చాలా వరకు ఈరోజు పోస్ట్ సర్జరీకి అవసరమైన ఫిజియోథెరపీ కేర్ ని చాలా విస్తృతంగా ప్రజల్లో కూడా ఒక అవగాహన వచ్చింది. చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా పోస్ట్ సర్జరీ తర్వాత ఫిజియో కేర్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ అదొక డిపార్ట్మెంట్ కూడా రన్ చేయడం మనకు అందరికీ తెలిసిందే. అలాంటిది ఎక్స్క్లూజివ్ గా ఫిజియో కేర్ తో ఈరోజు మనకి మస్తాన్ వలీ గారు, అన్వర్ గారు ఈ క్లినిక్ ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. ఇటు హోమ్ విజిట్స్ తో పాటు మనకి ఇన్ పేషెంట్ కూడా వీళ్ళు ఓపెన్ గా మన క్లినిక్ ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలి. మరి ఎంతో ప్రాముఖ్యత కలిగి, వీళ్ళకి నైపుణ్యం కలిగి, ఎంతో సీనియారిటీ ఉన్న అన్వర్ గారు ఎప్పటి నుంచో కూడా సేవలు అందిస్తా ఉన్నారు సంగడిగుంటలో. ఈ రోజు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇది ఓపెన్ చేసుకోవడం అనేది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
జీవిత విధానాలతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదో ఒక ఇబ్బందితో, వ్యాధితో వైద్యం కోసం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ముఖ్యంగా ప్రాచీన వైద్య ఏదైతే వైద్యాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఈరోజు తిరిగి ప్రభుత్వం కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఆయుష్ పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ ఈరోజు డివిజన్ల వారీగా, స్టేట్ వైడ్ గా కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. హోలిస్టిక్ ట్రీట్మెంట్ ఏదైతే గతంలో కేవలం ఇంగ్లీష్ మెడిసినే కాకుండా ఈరోజు ఆయుర్వేదిక్, అలాగే హోమియోపతి, ఆక్యుపెంచర్ అనేక ట్రీట్మెంట్స్ గత చాలా సంవత్సరాల ముందు ఉన్నటువంటి ట్రీట్మెంట్స్ అన్నింటినీ ఈరోజు ప్రవేశపెట్టి వాటి ద్వారా ప్రజలకు మరింత సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆయుష్ అనేటువంటి స్కీమ్ ని కూడా తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో తీసుకొని రావడం, దాంట్లో గత 15 సంవత్సరాల నుంచి అనుభవం కలిగినటువంటి సోదరులు మస్తాన్ వలీ గారు, వారి తనయుడు ఈరోజు అన్వర్ షేక్ గారు, డాక్టర్ గారు, వీళ్ళిద్దరు కూడా ప్రజలు, గుంటూరు నగర ప్రజలకు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు విశేష సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు డే క్లినిక్ ను ఒకటి ప్రారంభించడం సంతోషం. ఈ కార్యక్రమానికి పెద్దలు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారు, అలాగే మేమందరం కూడా కలిసి తప్పకుండా నగర ప్రజలు ఈ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
పేరు అన్వర్ బాషా, నేను ఫిజియోథెరపిస్ట్ని. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, నజీర్ అహ్మద్ గారు.
నా పేరు డాక్టర్ షేక్ మస్తాన్ వలీ అండి. నేను గత 15-20 సంవత్సరాల నుంచి గుంటూరులో ఆక్యుపంక్చర్ సర్వీసెస్ ఇస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతం మా క్లినిక్లో మా బాబు ఫిజియోథెరపీ సర్వీసెస్ కూడా యాడ్ అవుతున్నాయి. ఆధునికమైన వైద్యం బాగా ఖరీదైన క్రమంలో జనాలు ఇప్పుడు ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ కోసం వెతుకుతున్నారు. దాంట్లో ఆక్యుపంక్చర్ కూడా ఒకటి. So no medicine no side effects అనే దేనితోటి అన్ని పెయిన్ఫుల్ డిజార్డర్స్కి మంచి ట్రీట్మెంట్ ఉందండి without any side effects. So even surgical కండిషన్స్లో కూడా ఆక్యుపంక్చర్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత క్యూర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లాగే ఈ సర్వీస్ ఇవాళ స్తంభాల విరువులో ఈ క్లినిక్ని మా బాబు చేత clinic, physiotherapy clinic plus including acupuncture clinic ఇక్కడ ఇచ్చేస్తున్నామని చాలా గర్వంగా చెప్తున్నానండి. దానికి వాళ్ళ గల్లా మాధవి గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత నజీర్ అహ్మద్ గారు ఇక్కడికి వచ్చి ఇనాగ్రేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే.